గుండెపోటు వచ్చిన వెంటనే మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం దగ్గరలో ఉన్న పెద్ద హాస్పిటల్కి, ఎక్కడైతే డిఎం కార్డియాలజిస్ట్ ఇంటర్వెన్షన్ ఎవరైతే చేస్తున్నారో ఇమీడియట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి గుండె కండని సేవ్ చేసుకుంటాం అన్నమాట. అంటే ఏంటంటే గుండెపోటు అంటే ఆల్రెడీ చెప్పుకున్నాం ఇందాక, గుండెకి రక్తం సరఫరా చేసే రక్తనాళంలో బంద్ ఏర్పడింది. ఆ బంద్ పూర్తిగా ఏర్పడినప్పుడు గుండె కండ పూర్తిగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో అంటే ఎంత తొందరగా వీలై అంత తొందరగా రక్తనాళాన్ని బ్లాక్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి గుండె కండ అంత తొందరగా బతికే అవకాశం ఉంటుంది అనమాట. సో that మనం ఇమీడియట్గా వెళ్ళినప్పుడు హాస్పిటల్కి చనిపోయే రిస్క్ కూడా చాలా తక్కువ ఉంటుంది. గుండె కండ వీక్ అయిపోయే రిస్క్ అంటే హార్ట్ ఫెయిల్యూర్ రిస్క్ కూడా తక్కువైపోతుంది. గుండె కండ తక్కువైపోవటం వల్ల రప్చర్స్ అనమాట. అంటే ఏంటంటే వెంట్రికులర్ సెప్టల్ రప్చర్ అంటే గుండె కండ చినిగిపోయే అవకాశం ఉండిద్ది. అది దానివల్ల సడన్ డెత్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి ఆ రక్తనాళాన్ని ఓపెన్ చేసుకొని ఆ కండను కాపాడుకోగలిగితే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇన్ ఫ్యూచర్ మనకి అంటే గుండె కొద్ది రోజుల తర్వాత గుండె కండ పూర్తిగా వీక్ అయిపోకుండా, హార్ట్ ఫెయిల్యూర్ అయిపోకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా హాస్పిటల్కి వెళ్తే మనం ఇవన్నీ రక్షించుకోవచ్చు గుండెపోటు ఉన్న వాళ్ళల్లో. సో ఎప్పుడైనా గుండెపోటు వచ్చిన వ్యక్తి మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గుండె ఛాతి భాగంలోనే నొప్పి అని పట్టుకొని సడన్గా అక్కడికక్కడే కుప్పగూలే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అది ఎందుకు అయింది అంటే గుండెలో ఉన్న రక్తనాడి పూర్తిగా బ్లాక్ అయిపోవటం వల్ల గుండెకి వేగంగా, గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకొని ఎప్పుడైనా ఆగిపోయే పరిస్థితి రావచ్చు. That is what is called arrhythmic death అంటాం అనమాట. అంటే ఏంటంటే గుండె వేగంగా కొట్టుకొని ఎప్పుడైనా అయిపోయింది అనమాట. అందుకని ఎమర్జెన్సీగా ఎప్పుడైనా గుండె ఛాతీలో నొప్పి వచ్చి ఓకే కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఇమీడియట్గా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దగ్గరలో ఉన్న చిన్న హాస్పిటల్ కన్నా వెళ్ళి బేస్ లైన్ ఈసీజీ అంటే ఒక ఈసీజీ, ఛాతి ఈసీజీ అంటే ఎలక్ట్రోకార్డియోగ్రామ్ అనేది చేయించుకొని గుండెపోటు ఉందా లేదా అని నిర్ధారించుకొని మరి ఇమీడియట్గా పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకోవటం అన్నది మంచి పద్ధతి.